మనం చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారంతో మేము ముందుకైతే రావడం జరిగింది. సో మనం చూసుకున్న ఫస్ట్ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ అవ్వాల్సిందే, కానీ ఉదయం మాత్రం మనకి పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఆదివారం రావడంతో జీతాలు పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే లేవని చెప్పేసి, దాదాపుగా లేవని చెప్పేసి తెలుస్తుంది. ఆల్రెడీ గ్రీన్ ఛానల్లోనే ఇంకా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది అనమాట. సో గ్రీన్ ఛానల్ని అయితే దాటుకొని రావాలి, ఆ తర్వాతే ఇక్కడ వీటికి సంబంధించి డబ్బులు అయితే జీతాలు అయితే జమ అవుతూ ఉంటాయన్నమాట, జీతాలు పెన్షన్లను. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఆదివారం కూడా జీతాలు అయితే జమ అయ్యే అవకాశాలు లేవని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇక సోమవారమే జమ అవుతాయేమో అనే దానికి బట్టి దీన్ని బట్టి చూస్తే అదే అవుద్ది. ఎందుకంటే ఇక గ్రీన్ ఛానల్లోనే మనకి ఆదివారం కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నట్లయితే ఇంకా అవి ఎప్పుడు రావాలి, బయటికి ఎప్పుడు డబ్బులు అయితే జమ అవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రజెంట్ మనకి జూన్ నెలలో అందుకునే జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఉన్న ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది. సో దీన్ని బట్టి చూడాలి మరి ఏమవుద్ది ఏంటనేది. సో ఇది ప్రజెంట్ అప్డేట్ అనమాట జీతాలు పెన్షన్లకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.